హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కూడా అక్క చేతి పిండి వంట చూసేయండి. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, తేనీలండి. తేనీలు అంటారు, పిచ్చుక గూళ్ళు అంటారు. పిచ్చుక గూళ్ళు అనేది చాలా కష్టం, చేసుకోలేము, కుదరవు అనుకుంటారు. కానీ మా అక్క చేసే విధానం చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. కొత్తగా ట్రై చేసిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అంత ఈజీగా సింపుల్గా చూపించారు, చూసేయండి మరి. కేజీ మైదా పిండి అండి. ఒకటి తినాలి అని తీసుకునే వాళ్ళు కంపల్సరీ 2-3 తింటారు. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినేది. టేస్ట్ విషయానికి వస్తే తినే కొలది టేస్ట్గా ఉంది. కేజీ మైదా పిండి కదండి. ఇప్పుడు కేజీకి తవ్వేసి వరిపిండి, తవ్వలో సగం వరిపిండి, రెండో తవ్వ పూర్తిగా వేయకూడదండి. ఒక తవ్వ వేసి నెక్స్ట్ రెండో తవ్వలో సగం వరిపిండి. పంచదార కూడా సేమ్ అదే కొలత, ఒక తవ్వ పంచదార వేసి రెండో తవ్వలో సగం పంచదార. వేశారు. పంచదార, వరిపిండి, మైదా పిండి కలిసేటట్టు ఒకసారి జస్ట్ అలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం తినే సోడా, అదే వంట సోడా వేసుకోవాలండి. అర చెంచా సాల్ట్, చిన్న స్పూన్తోనేనండి అర చెంచా సాల్ట్ వేసుకున్నాం. ఒకసారి అలా కలుపుకుని తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా చూసుకుని వేసుకోవాలండి, ఎందుకంటే అందులో మనం ఆల్రెడీ షుగర్ వేసిన మూల వాటర్ వేసేటప్పటికి పాకం వచ్చేద్ది. వాటర్ అనేది చూసుకుంటా కలుపుకోవాలి. ఆ పిండి నానిన తర్వాత పంచదార పలుకులు కలిసి బాగా పాకం వస్తుంది. అందుకే లైట్గా వాటర్ చూసుకుంటా పోసుకుని కలుపుకోవాలి. ఇలా శుభ్రంగా కలుపుకుని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి పిండి. జంతికలు పుడకుంటుంది కదా మనకి, అదే కారబూంది దూసుకునేది, అది వేసుకుని ఒత్తుకోవడమేనండి. మనం కారబూంది ఎలా దూస్తాం, కారపూస వెళ్ళిపోయింది.
హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా అక్క చేతి పిండి వంట చూసేయండి. రెండో వంటతో మీ ముందుకు వచ్చాం. తేనీలు రెడీ చేశారండి అక్క. తేనీలు అంటే కొంతమందికి అర్థం అవ్వకపోవచ్చు, యూట్యూబ్లో చూసాం. పిచ్చి గుగ్గుళ్ళు అంటారండి. చాలా టేస్టీగా, చాలా ఈజీగా, చాలా సింపుల్గా చేసుకునే విధానం చూపించారు మా అక్క. చూసేయండి. కేజీ మైదా పిండి తీసుకున్నారండి. ఒకటి తినాలి అనుకున్న వాళ్ళు 2-3 కంపల్సరీ తింటారు, అంత టేస్ట్గా ఉన్నాయి. వండటం కూడా ఈజీయేనండి. ఇప్పుడు కేజీ మైదా పిండి తీసుకున్నారు కదా, వరిపిండి అండి ఇది. వరిపిండి కూడా తవ్వేసి తవ్వలో సగం వరిపిండి వేసుకోవాలి. షుగర్ కూడా అంతేనండి, తవ్వేసి తవ్వలో సగం షుగర్ వేసుకోవాలి. కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇది వరకు నేను యూట్యూబ్లో చూసి ఇది పెద్ద పని అనుకుని 2-3 సార్లు ట్రై చేసి విఫలమైపోయాను. మా అక్క చిటికలో చేసి పెట్టింది. చాలా అసలు నేనైతే ఆశ్చర్యం వేసింది నాకు, ఎంత ఈజీనా అనుకున్నాను నేను. ఈజీయే కాదండి, టేస్ట్ విషయానికి వస్తే ఎక్సలెంట్గా ఉన్నాయి. లైట్గా తినే సోడా అండి, వంట సోడా, అర చెంచా సాల్ట్ వేసుకుని ఒక్కసారి కలుపుకుందాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వాటర్ అనేది చూసుకుంటా కలుపుకోవాలి, ఎక్కువ అవ్వకూడదు. షుగర్ వేసాం కాబట్టి నీళ్ళు ఎక్కువ అవుతే అది మళ్ళీ లూజ్ అవుతుంది.